వాతావరణం చల్ల చల్లగా కూల్ కూల్గా మారిపోతే, బయట కుండపోతగా వర్షం పడుతూ ఉంటే, ఇంట్లో కూర్చొని వేడి వేడిగా ఎవరైనా మిర్చి బజ్జీలు వేసిస్తే మంచిగా కూర్చొని అలా లాగిచ్చేస్తాం కదా. ఇంకా ఎప్పుడూ మిర్చి బజ్జీల గోలనైనా అప్పుడప్పుడు ఇట్లా పాతకాలం నాటి వంటకాలు కూడా ట్రై చేస్తుండాలి. అవేంటా అంటే అప్పట్లో మన అమ్మమ్మలు నానమ్మలు గిట్ల శనగలు అయితే ఇట్లా పాతకాలం పద్ధతిలో వేయించుకొని తినేవాళ్ళంట. ముందుగా మీకు ఒక గిన్నెలో అయితే చూపించాను కదా, ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకొని అందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టేసి కొంచెం కొంచెంగా శనగలు ఉంటాయి కదా, చిన్న నల్ల శనగలు కదా, ఈ శనగలను తీసుకొని కొంచెం కొంచెంగా వేడి అయిన తర్వాత అంటే మంచిగా వేపుకున్న తర్వాత ఒక ఇట్లాంటి మసాలా రాయి అయితే ఉంటుంది కదా, ప్రతి ఒక్కరి ఇళ్ళలో ఉంటుంది, మసాలా దంచుకుంటాం కదా, ఆ రాయితోని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇట్లా ఒత్తుకొని మనము తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఇలా శనగలు పగులుతాయి. ఆ పగిలిన శనగలన్నీ తీసుకొని మనము ఉప్పు కారం కలిపి పెట్టుకున్న గిన్నెలో వేసేసుకొని ఏం చక్కగా అలాగే కూడా తినేయచ్చు. లేదంటే నాలాగా ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా కలుపుకొని తినవచ్చు అనమాట. వేడి వేడిగా మిర్చి బజ్జీలే కాదు, ఈ మసాలా శనగలు కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి చాలా హెల్తీ కూడా శనగలు తినడము. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.